Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి ఫస్ట్ ఫేజ్ ఎవరైతే ఎంపీసీ స్ట్రీమ్ వాళ్ళు ఉన్నారో, సో ఇంజనీరింగ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, సో ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి సో మనకి లాస్ట్ దశకైతే వచ్చిందనమాట. ఫస్ట్ ఫేజ్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వనికి లాస్ట్ డేట్గా అయితే ఈరోజు అయితే ఉంది. సో ఈ తరుణంలో కొన్ని విషయాలు అయితే ఇంపార్టెంట్గా మీతో మాట్లాడుకోవాలి. సో ఫర్ that ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే లైక్ అయితే డెఫినెట్గా చేయండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణలో మాదిరిగా మాక్ సీట్ అలాట్మెంట్స్ లాంటిది ఏం పెట్టలేదు. సో ఒక్కటిసారి డైరెక్ట్గా మనకి ఏ ఏ కాలేజ్లో సీట్ వస్తుంది అని చెప్పేసి డైరెక్ట్గా తెలుస్తుంది. సో ఓకేనా. బిఫోర్ that మనం ఒక కార్యక్రమం చేయాల్సింది ఏంటంటే, మనకి మెయిన్గా ఉండాల్సింది ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వెయిట్ మూమెంట్ ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్టయితే శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నెల్లూరు. ఇందులో మనకి మెయిన్గా ఆఫర్ చేసినటువంటి courses B Pharmacy and Pharm D. దీనికి గాను 3 కాలేజెస్ ఉన్నాయి.
ఇక్కడ 3 కాలేజెస్ యొక్క కోడ్స్తో పాటు కాలేజ్ నేమ్స్ అయితే ఇస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ మీకైతే ఒకే క్యాంపస్లో 3 బీ ఫార్మసీ కాలేజెస్ ఉన్నటువంటి శాస్త్ర కాలేజీకి కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, చూసుకోండి.
వీటితో పాటుగా కూడా ఫ్రెండ్స్ మనకి ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి Sastra college of nursing and Sastra college of physiotherapy for BPT కోర్సుకి కూడా ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ యొక్క గ్రాడ్యుయేషన్ జరగాలి అంటే తప్పకుండా ఈ యొక్క కాలేజీకి అయితే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో చూస్తే కనుక మనకి ఈరోజు 19th మనకి చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ అనమాట. వెబ్ ఆప్షన్స్ మనకి ఈరోజు చేంజ్ చేసుకోనికి అవకాశం అయితే కల్పించారు. సో ఏవైనా కాలేజెస్ కనుక మీకు నచ్చలేదు, ఏదైనా బ్రాంచెస్ మీకు నచ్చలేదు అనేసి అనుకుంటే మీరు ఏం కాదు ఇచ్చేద్దాం లే అని చెప్పేసి అనుకోకుండా, కాంప్రమైజ్ అవ్వకుండా సో మీరు వీటిని రిమూవ్ చేసేసుకోవచ్చు. సో ఇవాళ లేదు ఇంకొన్ని ఏవైనా మంచిగా కోర్సెస్ ఉన్నాయో అవి యాడ్ చేసుకోవాలి అది ఇది అన్నా కానీ సో మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీజ్ ఎవరైతే ఆప్షన్స్ ఆల్రెడీ ఫ్రీ చేశారో సో వాళ్ళకి మొన్నటి వరకు ఛాన్స్ లేకపోయినా కానీ ఇప్పుడు మీరు మళ్ళీ యాడ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా. సో ఎలాంటి చేంజెస్ ఉన్నా కానీ వెబ్ ఆప్షన్స్లో మీరు ఈరోజు అయితే చేంజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇదే ముందన్న చేంజ్ చేసుకుంటామని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీకు అక్కడే ఆగండి. సో ఏం చెప్తున్నా అంటే మీకు ఫస్ట్ సిఎస్సి బ్రాంచ్లో కావాలా? సో సిఎస్సి బ్రాంచ్లో కావాలి అంటే మీకు ఎన్ని కాలేజ్ కనిపిస్తూ ఉన్నాయో, ఏ కాలేజ్ కావాలో ఆ కాలేజ్ అన్నింటికి సిఎస్సి బ్రాంచ్తో కూడినటువంటి ఆప్షన్స్ మాత్రమే పెట్టండి ఫస్ట్. తర్వాత సెకండ్ ఆప్షన్ ఏం పెడతారు, ఇప్పుడు సిఎస్సి బ్రాంచ్ మీకు ఫస్ట్ కావాలి, ఫస్ట్ ప్రియారిటీకి సిఎస్సి బ్రాంచ్లో ఉన్నటువంటి కాలేజ్ అన్నిటికీ పెట్టేసుకున్నారు. సెకండ్ ఏంటి, నెక్స్ట్ సిఎస్ఎం కావాలి. ఓకే, సో సిఎస్ఎంలో ఉన్నటువంటి కాలేజ్ అన్నీ మళ్ళీ పెట్టేసుకున్నాం. కొంతమంది ఏం చేస్తున్నారంటే మాకు సిఎస్సి బ్రాంచ్ అంటే కాలేజెస్ చూస్తున్నారు. సో ఎస్ఆర్ఎమ్మా, విఐటియా, వివిఐటియా, విష్ణువా, లేదంటే ఇంకెక్కడన్నా ఏయువా, సో అని చెప్పేసి చూస్తున్నారు. కానీ అందులో బ్రాంచ్ చూస్తలేరు. బ్రాంచ్ సిఎస్సి అంటే సిఎస్సి ఫస్ట్ ఆప్షన్ సిఎస్సి పెడుతున్నారు, సెకండ్ ఆప్షన్ సిఎస్డి పెడుతున్నారు, థర్డ్ ఆప్షన్ A&ML పెడుతున్నారు, ఫోర్త్ ఆప్షన్ ఈసీ పెడుతున్నారు, ఫిఫ్త్ ఆప్షన్. సో నార్మల్ ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి బ్రాంచ్ కన్సిస్టెన్సీగా ఒకటే పరంగా పెట్టుకోలేదు. సో ఏ బ్రాంచ్లో వచ్చినా పర్లేదు, కాలేజ్ అయితే ఇది రావాలి అన్నట్టుగా ఉంది చాలా మందికి. సో వాళ్ళకి తెలియదు. సో నేను ఏం చెప్తున్నా అంటే ఫస్ట్ మీరు బ్రాంచ్ కావాలా మీకు కాలేజ్ కావాలా చూస్ చేసుకోండి. సో ఈ యొక్క బ్రాంచ్తో కూడిన అంటే ఈ కాలేజ్లో నాకు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో సిఎస్సి బ్రాంచ్లో కావాలి అనేసి అనుకుంటే ఫస్ట్ సిఎస్సి బ్రాంచ్తో కూడినటువంటి ఆప్షన్ ఫస్ట్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేరే ఆప్షన్స్కి వేరే కాలేజ్కి వెళ్ళండి, ఓకేనా. సో ఆ రకంగా పెట్టండి తప్ప సో నాకు ఈ కాలేజ్లో ఇది ఈ బ్రాంచ్ ఉంది ఇదే కావాలి, ఈ కాలేజ్లో ఈ బ్రాంచ్ ఉంది ఇదే కావాలి, ఈ కాలేజ్లో ఈ బ్రాంచ్ ఉంది ఇదే కావాలి అని చెప్పేసి ఆ విధంగా వెళ్ళకండి. Like first option CSC, second option CSD, third option CSM, ఆ విధంగా వెళ్ళకండి, ఓకేనా. సో ఎందుకంటే మళ్ళీ మీకు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, మళ్ళీ సీట్ వచ్చిన తర్వాత నేను ఇటువైపు వెళ్తున్నా ఏంటి అది ఇది అని చెప్పేసి మళ్ళీ మీరు బాధపడతారు. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఈ రోజు మాత్రమే మనకి ఛాన్స్ ఉంది, చేంజ్ అయితే చేసుకోవచ్చు. సో మనకి సీట్ అలాట్మెంట్స్ వచ్చేసి 22nd రోజున వస్తాయి, ఓకేనా. సో డైరెక్ట్గా సీట్ అలాట్మెంట్స్ అయితే డైరెక్ట్గా మనకు వచ్చేస్తాయి. సో అండ్ మ్యాక్సిమం సీట్స్ అయితే మనకి ఈ ఫస్ట్ ఫేజ్లో చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అన్ని సీట్స్ ఫిల్ అయిపోయినట్టుగా వచ్చేస్తుంది. బట్ చాలా మట్టుకి చాలా మంది స్టూడెంట్స్ ఎవరైతే టాపర్స్ ఉంటారో సో వాళ్ళకి అంటే అరౌండ్ 1000 ర్యాంక్ లోపు వచ్చిన వాళ్ళు, 2000 3000 లోపు వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం ఇందులో వచ్చిన సీట్ల ద్వారా వాళ్ళైతే చదువుకోరనమాట. సో వాళ్ళు వేరే వైపు వెళ్తారు. లైక్ చూసుకుంటే జేఈ మనకి ఉంది కదా సీసాప్ కౌన్సిలింగ్, సో అటువైపు వెళ్ళడానికైతే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మ్యాక్సిమం సీట్స్ అయితే సెకండ్ ఫేజ్లో ఫిల్ అయిపోతాయి. బట్ ఫస్ట్ ఫేజ్లో ఆల్మోస్ట్ అన్ని సీట్స్ ఫిల్ అయిపోయినట్టుగా వస్తుంది, కానీ ఎవరైతే జాయిన్ అయితే అవ్వరనమాట. సో లేదు అన్న మేము మంచిగా చూసుకోవాలనుకుంటున్నాం, మాకేం డీటెయిల్గా తెలుస్తలేదు అని చెప్పేసి అనుకుంటే మనకి ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. సో కావాలంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఓకేనా. సో ఆ రకంగా చూసుకొని, లేదంటే వాట్సాప్లో ఇక్కడ కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి లిస్ట్ అయితే సెండ్ చేసేస్తున్నాను, ఓకేనా. లాస్ట్ దశకైతే వచ్చేసింది. ఇలాంటి టైంలో మీరు ఎలాంటి పొరపాట్లు చేయొద్దు అని చెప్పేసి అనుకుంటే సో డెఫినెట్గా మీరైతే ఆ యొక్క లిస్ట్ అయితే చూడాల్సిందే, ఓకేనా friends. And thank you for watching.